హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పన్నీర్ మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఆనియన్స్ కట్ చేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా. నెక్స్ట్ టమాటా పీసెస్ కట్ చేసుకొని ఉంచుకోవాలి, ఒక మూడు టమాటాలు. ఇది పన్నీర్ అండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీరు, రెండు ప్యాకెట్స్ తీసుకున్నాను, ఒకటైతే సరిపోదనేసి. సో మొత్తం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్. ఇది కట్ చేశాక ఇలా ఉందండి లోపల పన్నీర్ అనేది. ప్యాక్లో నుంచి తీసాక ఇవి రెండు ప్యాకెట్ల పన్నీర్ అన్నమాట, ఇలా ఉంది. చూసారా, మన ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇలా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ అనేది పీసెస్లా ఇలా క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఎలా చిన్న సైజ్ ఇష్టమైతే చిన్నగా కట్ చేసుకుని, లేకుంటే పెద్దగా. నేను మీడియం సైజ్ కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ పన్నీర్ పీసెస్ని కూడా ఆనియన్ ఫ్రై చేసిన ప్యాన్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ టమాటోస్ ఒక బౌల్లో వేసుకున్నాను ఇక్కడ నేను. నెక్స్ట్ మసాలా కోసం ఇక్కడ నేను దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, సాజీరా, యాలకులు, ఒక నల్ల యాలక తీసుకున్నాను. నెక్స్ట్ ఈ పచ్చి వెల్లుల్లి పొట్టు తీసుకున్నవి కూడా ఈ టమాటో అండ్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్లో వేసి గ్రైండ్ చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. టమాటో, ఆనియన్ అండ్ పచ్చి వెల్లుల్లి తీసుకొని మిక్సీ వేసుకుందాము. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసి అందులో మన మసాలా దినుసులు అన్నీ వేసుకొని ఫ్రై చేద్దాము. ఇప్పుడు రెండు బగారా ఆకులు వేసుకొని వేయించుకోవాలి. ఈ మసాలా దినుసులు కాస్త ఫ్రై అయ్యాక మనము ఉల్లిపాయ అండ్ టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ గ్రేవీ అనేది ఇందులో వేసుకోవాలి. ఆ పేస్ట్ని వేసుకొని పచ్చివాసన వెళ్ళిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి మన టేస్ట్ని బట్టి. నేను ఇక్కడే పన్నీర్కి కూడా సరిపడా సాల్ట్ వేసేసాను. నెక్స్ట్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇది ధనియాల పొడి అండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక ఫోర్ are five పచ్చిమిర్చి తీసుకొని ఇలా మధ్యలో ఘాటు పెట్టుకొని ఈ గ్రేవీలో వేసుకుందాం. దీనివల్ల గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. మళ్ళీ పచ్చిమిర్చిని మనము రైస్లో కలుపుకొని తిన్నప్పుడు మంచి టేస్ట్గా కూడా ఉంటుంది కర్రీ అనేది. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్నాం కదా పన్నీర్ పీసెస్, అవి యాడ్ చేసుకుందాము. ఇది గరం మసాలా ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లో కుక్ చేసుకోవాలి ఒక టెన్ మినిట్స్ వరకు. ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్నాక మూత తీసి చూస్తే ఇలా ఉందండి కర్రీ అనేది. మళ్ళీ అడగంటకుండా మధ్య మధ్యలో మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ కాసేపు మూత పెట్టేసి సిమ్లోనే కుక్ చేద్దాము. అడుగు అనేది అంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది సన్నగా తరిగిన పుదీనా అనేది యాడ్ చేసుకున్నాను ఇక్కడ. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి పుదీనా వేయడం వల్ల. ఒక టెన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ చూసారా పైన ఎలా వచ్చిందో. సో కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి చూద్దాము. పచ్చిమిర్చి కూడా కుక్ అయిపోయి చూసారా, పన్నీర్ కూడా మొత్తము మన ఫ్లేవర్స్ అన్నీ పట్టేసి చాలా బాగా కనిపిస్తుంది కదా. దీన్ని రైస్, పుల్కా, చపాతీ, పూరి ఎందులోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.